ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషం, మీరందరూ రండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నిమిషం, ఎక్కువ టైం తీసుకోవద్దు దయచేసి. నా యందు దయుంచి ఒక్కొక్క నిమిషం మీ పేరు, మీ ప్రాంతం, మీరేం పండిస్తున్నారు, మీరు ఏం సమస్యలు ఎదుర్కొన్నారు, సిటీజీ ద్వారా మీరేం పరిష్కారాలు పొందారు.
అందరికీ నమస్కారం. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనాలు. నా వయసు ఇప్పుడు 76 సంవత్సరాలండి. నాకు థర్డ్ ఇయర్ నుంచి నాకు గార్డెనింగ్ అలవాటు. అది ఎందువల్ల అంటే మా నాన్నమ్మ గారి వల్ల. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను గార్డెనింగ్ మెయింటైన్ చేస్తున్నాను. అన్ని రకాల పంటలు పండించేది, ఇప్పటికి కూడా పండిస్తున్నాను. కూరగాయలు, ఆకుకూరలు, ఈ బీరకాయలు మొత్తం అన్నీ కూడా పండిస్తాను, పసుపుతో సహా, కందతో సహా. కనుక ఏంటంటే నేను మీ అందరికీ ఏం చెప్తున్నానంటే దానివల్ల ఆరోగ్యంగా ఉంటాం మనం అందరూ అని. అందుకే నేను ఇలా నడుచుకుంటూ వస్తేనేమో నా అనుమానం కూడా అనమాట. మా పిల్లలకు కూడా న్యాచురల్ ఫుడ్సే పెట్టేదాన్ని, వాళ్ళ హెల్త్లు కూడా బాగున్నాయి. కానీ మీరందరూ కూడా మీ పిల్లల్ని ఇలాగా హెల్తీగా పెంచాలంటే మీరు అంతా టెర్రస్ గార్డెన్స్ కంటిన్యూ చేయండి. నేను ముందు కింద కూడా పెట్టేదాన్ని, తర్వాత అపార్ట్మెంట్స్ వచ్చిన తర్వాత నీడ వచ్చేసేది, అప్పుడు టెర్రస్ మీదకి పంపించాను. ఎవ్రీడే నిన్నటి వరకు కూడా మెన్యూర్ కలుపుకుంటూ రెడీ చేసుకుంటూ పెట్టుకుంటూ వచ్చాను అనమాట. ఈవేళ హెల్త్ బాగోపోయినప్పటికీ కూడా ఇంత పెద్ద మీటింగ్ చూడాలంటే కూడా కష్టం. అందుకని మా శ్రీనివాసరావు గారు మొట్టమొదట స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను సీనియర్ మెంబర్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనకి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. తర్వాత సరోజిని మేడం గారు, ఆవిడ నాకు ఒక అవార్డు కూడా ఇచ్చి సత్కరించారు. అది నాకు హ్యాపీనెస్, అబ్బా ఇన్నాళ్ళకి నాకు ఒక అవార్డు వచ్చిందా అని చెప్పేసి చాలా సంతోషం అండి. Thank you.
మీ పేరండి? సుధా గారు.
నేను కూడా మధురా నగర్లోనే ఉంటానండి. నేను కాలనీ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్. నేను 5 పార్కులకి ఇన్ఛార్జ్ అండి. నా టెర్రస్ మీదే కాదు, నేను నా గార్డెన్ పార్కుల్లో కూడా డెవలప్ చేస్తుంటాను. కాలనీ మొత్తం గార్డెనింగ్ నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నానండి. ఈవెన్ మా కాలనీలో రోడ్డు మధ్యలో కూడా మొక్కలు వేయించానండి.
ఏమేమి మొక్కలు వేయించారండి?
ప్రస్తుతానికి బోగన్విల్లా ఎక్కువ వేసామండి. గార్డెన్లో సగం మొత్తం బోగన్విల్లా, డిఫరెంట్ కలర్స్. మిగతా అన్ని రకాలు
మిద్దె తోటలో మీరు ఏమేమి సాగు చేస్తుంటారు?
ఆల్మోస్ట్ కూరగాయలు పండిస్తున్నానండి. నేను గత సంవత్సరంగా బయట నుంచి ఏం కొనుక్కోలేదు.
శుభం. ఇక్కడ కొట్టాలి చప్పట్లు. సంవత్సరం నుంచి బయట నుంచి ఏం కొనలేదు.
కొంటాను అంటే ఉల్లిపాయలు, ఆలు, క్యారెట్లు అలాంటివి కొంటాను సార్.
అప్పుడు మీకు టెర్రస్ గార్డెన్లో మీకు ఎదురైన సమస్యలేంటి, వాటి నుంచి మీరు ఏ రకంగా పరిష్కార మార్గాలు కనుగొన్నారు?
స్టార్టింగ్లో కొంచెం కంపోస్ట్ అది స్మెల్ రావటం అవి ఉండేది సార్. ఈ సిటీజీలో ఈ గ్రూప్స్లో జాయిన్ అయ్యాక ఈజీ అయిపోయింది. ఏ డౌట్ అడిగినా కానీ వెంటనే రెస్పాండ్ ఉంటుంది మనకి. ఆ రకంగా ఇప్పుడు నేను 5-6 ఏళ్ళు సీనియర్ని అయిపోయాను సార్.
నా పేరు శ్రీమతి శ్రీధరన్ అండి. నేను దమ్మాయిగూడ నుంచి వస్తున్నాను. ఇక్కడ నాగారం దగ్గర దమ్మాయిగూడ నుంచి వస్తున్నాను.
మీరు మాట్లాడండి, మాట్లాడండి.
అంటే నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి నియర్లీ ఒక అది కోవిడ్ టైంలోనే స్టార్ట్ చేశాను అనుకోండి. ఇప్పుడు అన్ని తీగ జాతీలు, బీరకాయలు, సొరకాయలు, మళ్ళీ ఇక్కడ కూరగాయలు కూడా బెండకాయలు, గోర చిక్కుడు, చిక్కుడుకాయ, అన్ని రకాల మోర్ దెన్ దగ్గర దగ్గర ఒక 20 వెరైటీ దాకా ఏదేదో పెడుతూనే ఉంటాను. వస్తున్నాయండి, మంచిగానే వస్తున్నాయి, నాకు సరిపడి వస్తున్నాయి. నేను హ్యాపీనండి, అంతే. ఇది CTG వల్ల నాకు గ్రాఫ్టెడ్ మొక్కలు చాలా దొరికినాయి. ఆ గ్రాఫ్టెడ్ మొక్కల వల్ల నాకు ఈల్డింగ్ ఎక్కువ వచ్చినాయి, కష్టపడడానికి చాలా ఈల్డింగ్ వచ్చినాయి, చాలా సంతోషం అండి. కొన్ని రేర్ వెరైటీ కూడా దొరికినాయి నాకు, ఈ CTG వల్ల మాకు ఇచ్చారు. వాళ్ళకే thanks చెప్పాలండి, హరికర గారికి, సరోజ గారికి, బాకీ డోనర్స్కి, సీడ్స్ ఇచ్చే వాళ్ళకు అందరికీ నా thanks అండి.
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జమునా కుమారి. నేను చిన్నప్పటి నుంచే నాకు మొక్కలంటే ఇష్టం. మా నానమ్మ గారి ఇన్స్పిరేషన్తో చిన్నప్పుడు మా నాన్నమ్మ ఓన్లీ ఇంట్లో పండే కూరగాయలతోనే మేము ఇంట్లో వంటలు చేసుకునేవాళ్ళం. అయితే నేను యాక్చువల్గా గవర్నమెంట్ ఎంప్లాయీ అనమాట. నేను 2018లో రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత నేను 19లో నేను స్టార్ట్ చేశానండి టెర్రస్ గార్డెను. 19 నుంచి నేను ఇప్పుడు దాకా నేను కూరగాయలు పండిస్తూనే ఉన్నాను. ఎక్కువగా వంకాయలు, బీరకాయలు, సొరకాయలు, కాకరకాయలు, దొండకాయలు ఇలాంటివన్నీ వచ్చేవి నా గార్డెన్లో. ఆకుకూరలు అయితే అసలు రోజు ఉంటాయి, ఇప్పుడు వండుకోవచ్చు. కానీ కూరగాయలు ఎప్పుడైనా 1-2 కొనటానికి అవసరం పడుతుంది. కానీ మీకు ఆకుకూరలు మాత్రం నాకు రెగ్యులర్గా ఉంటాయండి. గోంగూర, పన్నగంటి కూర, తోటకూర అన్నీను. అప్పుడప్పుడు ఈ గార్డెన్లో కష్టం వచ్చేది ఎక్కడంటే అప్పుడప్పుడు మిల్లీ బగ్స్ ఇలాంటి కొన్ని కొన్ని చీడపీడలు వస్తూ ఉంటాయి. వాటికి కూడా మనం ఏంటంటే ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు కానీ, ఎగ్షెల్స్ కానీ వీటితో కొన్ని ద్రావణాలు చేసుకోవచ్చు. ఆ ద్రావణాలతోనే మనం వాటిని కెమికల్స్ ఏమీ లేకుండా పురుగు మందులు అవి వాడకుండా మనం వాటిని క్లియర్ చేసుకోవచ్చు. తర్వాత బలానికైతే మనం ఈ బియ్యం కడిగిన నీళ్ళు వాడుకోవచ్చు. తర్వాత అరటికాయ ద్రావణం అని, అరటి తొక్క ద్రావణం అని చాలా ఉన్నాయి. కొంతమంది ఈ పద్మగారు కానీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఇన్స్పిరేషన్తో కొన్ని ద్రావణాలు నేర్చుకుని అవి చేసుకోవటము, వాటి వల్ల మనకి ఏ చీడపీడలు రాకుండా ప్రొడక్షన్ ఎక్కువ వచ్చేటట్టు, ఎక్కువ పంట పండేలాగా మనం చేసుకోవచ్చు అనమాట. కొంచెం కొద్దిగా లైట్గా కష్టపడితే కొంచెం మనం ఇంట్లోకి సరిపడే కూరగాయలు మనమే కాయించుకోవచ్చు, బయటికి వెళ్ళకుండా. అంతేనండి.
మరి మీ కూరగాయలన్నీ మీరు ఇంట్లోనే పండించుకుంటుంటే మరి రోడ్డు మీద కాయలు పళ్ళు అమ్ముకునే వాళ్ళు వాళ్ళందరూ ఇబ్బంది పడరా?
ఇబ్బంది పడతారండి, మరి వాళ్ళ గురించి ఆలోచిస్తే మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదండి.
దానికోసం ఇవాళ సిటీజీ ఒక గొప్ప నిర్ణయం తీసుకోబోతుంది. ఆ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కాబోతున్నారు.
Okay, thank you.
త్వరలోనే అనౌన్స్ చేస్తాను.
అన్ని గ్రూప్స్ సిటీజీ అన్ని గ్రూప్స్ సభ్యులకు నా నమస్కారములు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, నా పేరు సులోచన, నేను ECIL నుంచి వస్తున్నాను. మాకు తోట ఉందండి. 20 ఇయర్స్ నుంచి నేను టెర్రస్ గార్డెను తోటలో నేను పండ్లు కానీ పూలు కానీ పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ పెంచుతూ ఉంటాను. నాకు వీటి గురించి తెలియదు. ఒక ఫ్రెండ్ ద్వారా ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాను నేను. నల్లకుంట ఉషా గారని ఆవిడ ద్వారా నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఈ జాయిన్ అయినందువలన 18th city group సభ్యురాలిని నేను. జాయిన్ అయినందువలన అందరి యొక్క సలహాలు సూచనలు, సభ్యులందరూ పెట్టేటువంటి పూల మొక్కలు కానీ పూలు కానీ పండ్లు కానీ వాళ్ళు పండించిన పంటను కానీ చూస్తూ ఉంటాను. ఎక్కువ పార్టిసిపేట్ చేయడానికి నాకు అంత సమయం చిక్కటం లేదు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వలన. నేను కూడా చాలా పండిస్తూ ఉంటానండి. వంగ, కాకర, బీర, బెండ, సొర, టమోటా, మిర్చి అన్నీ పండించాను. మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ కొన్ని వేశాను తోటలో. అన్నీ చాలా బాగా పూసాయి. 60-70 కేజీల వరకు వంకాయలు కానీ టమోటాలు కానీ, కేజీ 80 రూపీస్ టమోటాలు అమ్మేటప్పుడు మాకు మేము పండించుకున్నవి మేము తినడమే కాక మాకు తెలిసిన వాళ్ళందరికీ పంచడం జరిగింది. ఓన్లీ ఆర్గానిక్ ఫుడ్ అండి ఇది. నేను ఎటువంటి ఎరువులు వెయ్యలేదు, పెస్టిసైడ్స్ వెయ్యలేదు. ఈవెన్ ఒకసారో రెండు సార్లు ఇది ఏమంటారండి, వర్మీ కంపోస్ట్ మాత్రమే వేశాను. అంతకు మించి ఏమీ వేయలేదు. బియ్యం కడిగిన నీళ్లు, కొబ్బరి కూరగాయల తొక్కలు అవి వేసి పండించాను. చాలా బాగా వచ్చాయి, ఇప్పటికి కూడా వస్తున్నాయి. నిన్ననే 18th సిటీలో గ్రూప్లో కొన్ని పెట్టగలిగాను, సమయాభావం వల్ల పెట్టలేకపోతూ ఉంటాను. కానీ అందరికీ పెట్టి మనము మన తోటలో మన చేతులతో మనం పండించుకున్నవి మనము వండుకొని తినేటప్పుడు ఎంతో ఆనందం కలుగుతుంది. నలుగురికి పంచగలిగినప్పుడు మా తోటలోవి, మా టెర్రస్ గార్డెన్ పైన కుండీలలోవి అని చెప్పినప్పుడు ఇంకా ఆనందం కలుగుతుంది, వాళ్ళందరూ మెచ్చుకుంటూ ఉంటే. అయితే నాకు ఒక సమస్య వచ్చిందండి. కుండీలలో పెంచినప్పుడు లేని సమస్య తోటలో పెంచేటప్పుడు కొంత పుచ్చు వచ్చింది.
ఆ పుచ్చు ఎలా పోతుంది ఏమిటి అనేది గ్రూప్లో ఎవరైనా సభ్యులు మెన్షన్ చేసిన ఎడల దాన్ని చూసుకొని అలా ఫాలో అవ్వగలను నేను. ఇదండి ఇంతమంది. నేను ముఖ్యంగా ఈరోజు ఎన్ని బర్డన్స్ మధ్య ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మన అన్ని గ్రూపుల సభ్యులందరినీ చూడవచ్చని. నాకు నివాస్ గారు తెలుసు, సరోజ గారు తెలుసు, ఆశాజ్యోతి గారు అంటే ఫోన్లలో కొంతమందితో మాట్లాడాను, కొంతమందిని కలిశాను. వీళ్ళందరి ద్వారా వీళ్ళందరినీ చూసే ఆనందం కొంచెం మనసుకి సాటిస్ఫాక్షన్ ఉంటుందని వచ్చాను.
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.
నా పేరు పణిబాబు అండి. సభకి నమస్కారం. ఈరోజు నేను ఇక్కడున్నా అంటే సిటీజీ బేస్ కింద, సిటీజీ వల్ల నేను ఈరోజు ఈ పైన స్టేజ్ మీద నుంచోగలిగాను.
మీరేం పండిస్తుంటారో చెప్పండి.
నేను రిటైర్డ్ గవర్నమెంట్ సర్వెంట్ అండి. సో నేను right from 20 years of my age అప్పటి నుంచే గార్డెనింగ్ చేసేవాడిని. 1989లో మా ఇంట్లో కొబ్బరి చెట్టుకి ఆల్ ఇండియా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, అది కూడా ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో. తర్వాత గార్డెన్ అంటే ఓపెన్ గ్రౌండ్ ఉండాలి, చిన్న చిన్న ప్లేసెస్లో రాదు, చాలా పెద్ద ఏరియా ఉండాలి అని చెప్పి అపోహ ఉండేది. కానీ సిటీజీలో చేరాక ప్రతివాడును ఒక్కో కుండీలో పెద్ద పెద్ద మామిడి మొక్కలు వేసి ఫుల్గా కాయలతో సహా వీడియోలు ఫోటోలు పెట్టేటప్పుడు కాన్ఫిడెన్స్ పెరిగింది. సో కుండీల్లో కూడా పెంచడం మొదలుపెట్టాం. ఇక్కడ సిటీజీ వాళ్ళ వల్ల నాకు తెలిసింది ఏంటంటే స్థలము అన్నది లిమిటేషన్ కాదు. Number 2, city of terrace garden అంటున్నారు. Now it needs to be renamed city of terrace forests. ఎందుకంటే ఒక్కొక్క చోట పైకి వెళ్ళేటప్పటికి 10 అడుగులు 12 అడుగులు చెట్లు కూడా అక్కడే వస్తున్నాయి, ఫుల్గా హార్వెస్ట్ వస్తుంది. అండ్ ఒక ప్రాబ్లం నేను ఫేస్ చేస్తున్నాను. మా ఇంట్లో ఆనపాదు వేసినప్పుడు 31 కాయలు వచ్చాయి. 3 కాయల దాకా ఎంజాయ్ చేసాం. 4వ కాయ నుంచి రోజు ఆనపకాయ అయినా వచ్చింది, ఏం చేయాలి ఎక్సెస్ అన్న పాయింట్ వచ్చింది.
పక్కింటి వాళ్ళకి పనిచేయటమే.
సో పక్క వాళ్ళకి పంచడం మొదలుపెట్టాం. ఇలాగా సిటీజీ వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళకి పంచుతున్నారేమో కానీ కంబైన్డ్గా if there is a exit, localized exit saying that this is specifically pesticide free. ఎందుకంటే న్యాచురల్ని పెడుతున్నారు బయట, అది కరెక్ట్గా తెలియదు. సిటీజీ అనే స్టాంప్తో ఏం పెట్టినా అది న్యాచురల్ కిందే వస్తుంది, దానికి ప్రూఫ్ అవసరం లేదు అని నా ఉద్దేశం. Because ఏ ఒక్కళ్ళునూ పెస్టిసైడ్స్ కొంటలేదు, ప్రతి వాళ్ళును నా కిచెన్ వేస్ట్ పెట్టాలా, ఇంకోటి బెల్లం వేయాలా, బియ్యం కడిగే నీళ్ళు వేయాలా, ఇవే అంటున్నారు తప్ప రోగారు మాలాతియాన్ ఇవేమి ఎవ్వరు ఏ ఒక్కళ్ళు లాస్ట్ 10 years నుంచి చూస్తున్నాను ఎవరు మెన్షన్ చేయటం లేదు. కాబట్టి CTG produce is surely a natural product and which I feel the persons on today's function should take up for a centralized at least note saying that ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, రిసీవింగ్ కూడా సిటీజీ ద్వారా లేకపోతే ఎవరో ఒక వే పెడితే బాగుంటుంది అని.
ముందు ముందు సిటీజీ ఒక గొప్ప కార్యక్రమం చేయబోతుంది. అగ్రి హార్టీ సొసైటీతో కొలాబరేట్ అయ్యి ఒక గొప్ప ప్రోగ్రాం చేయబోతుందండి. ఖచ్చితంగా మీ ఆశ నెరవేరబోతుంది. దానికి నాంది పునాది ఈరోజే పడుతుంది.
Thanks అండి. రెండోది, మన టెర్రస్ గార్డెన్లో మనం వేస్ట్ అంతా వాడుతున్నాం, కానీ రోడ్డు మీద కొబ్బరి నీళ్లు తాగుతూ కొబ్బరి బొండాలు పడేస్తుంటారు. లాస్ట్ 5 years నుంచి నేను ఆ కొబ్బరి బొండాలు ప్రతిసారి తెచ్చి దాన్ని కట్ చేసి దాంట్లో మొక్కలు వేస్తున్నాను. కాన్ఫిడెన్స్ ఎక్కడ వచ్చింది? కుండీలో పెద్ద మొక్కలు వేయగలిగింది, కొబ్బరి చిప్పలో చిన్న మొక్క వేయకూడదా? సో ఇది ఒకటేంటంటే అందరూ ఏం చేస్తున్నారు, కోకోపీట్ బ్యాగ్ కొంటున్నాం, దీనికి చిన్న చిన్న కన్నం కొడితే లోపల హై డెన్సిటీ కోకోపీట్ ఉంది, కొబ్బరి పీచు దాని లోపలే ఉంది. కావాల్సిందేంటి, కొంచెం న్యూట్రియంట్స్, కొంచెం మట్టి, అది వేస్తే దాంట్లో బోల్డంతా బాగా వస్తున్నాయి, పెరుగుతున్నాయి.
న్యూట్రియంట్స్ కూడా ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం లేదు, చాలా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. ఇవాళ టెర్రస్ గార్డెనర్స్ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసేది ఏమనగా, ఇప్పటి వరకు న్యూట్రియంట్స్కి సంబంధించి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. నేను మీకు తెలుసు, 2019 నుంచి నేను ఒక్కడే చెప్పుకుంటూ వస్తున్నాను మీకు. ఈ రోజు నుంచి మొదలుపెట్టి న్యూ న్యూట్రిషన్ చార్ట్ టేబుల్ రాబోతుంది. ఒక వారం పాటు న్యూట్రిషన్ మీద క్వశ్చన్స్ ఉంటాయి. ఒక వారం తరువాత ఇన్సెక్ట్స్ మేనేజ్మెంట్ మీద ఒక సెషన్ ఉంటుంది. మళ్ళీ పై వారం ఇన్ఫెక్షన్స్ మేనేజ్మెంట్ ఇంకో సెషన్ ఉంటుంది. కంటిన్యూగా చెప్పడానికి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసుకుంటున్నాను. ఇది అవ్వంగానే నాకు 20వ తారీఖు దాకా కొంచెం పనులు ఉన్నాయి. 21వ తారీఖు నుంచి కాన్సన్ట్రేటెడ్గా వీక్లీ ఒక సెషన్, మీకు ఒక క్వశ్చన్ మార్క్, ఒక టేబుల్, కొన్ని చార్ట్ క్వశ్చన్స్ వేసి ఇస్తాను. అది మీరు సెర్చ్ చేయాలి, మీరే చెప్పాలి. జూమ్ మీటింగ్స్ కండక్ట్ అవుతాయి. ఆల్రెడీ హరికృష్ణ శ్రీనివాస్ గారు, నేను, సరోజ్ గారు ముగ్గురం మాట్లాడుకున్నాము. ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి తీరుతాము. మీకు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది ఎందుకు చేస్తున్నాము అని అంటే దీంట్లో నా స్వార్థం కూడా ఒకటి ఉంది. దీని ద్వారా ఒక ప్రొడక్షన్ పాయింట్ అనేది ఒకటి తయారు చేస్తున్నాము. దాన్ని ఇవాళ నేను మీకు ప్రోగ్రామ్ అంతా అయ్యేటప్పటికి నేను, శ్రీనివాస్ గారు, సరోజ్ గారు ముగ్గురం కలిసి మీకు అది అనౌన్స్మెంట్ చెప్తాము. దాన్ని ముందుకు తీసుకెళ్తాము. మీ అందరికీ ముందు ముందు టాస్కులు ఉండబోతున్నాయి. సిటీజీ సైన్యం అని అంటే కేవలం మీరు పండించుకొని మీరు తినటమే కాదు, మీరు ఇంకో 10 మందికి పెట్టబోతున్నారు ఫ్యూచర్లో.
దాంట్లో మీరు ప్రముఖ పాత్ర కూడా పోషించబోతున్నారు. ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
సిటీజీ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన వీరికి నా ధన్యవాదాలు. నేను 30 ఇయర్స్గా గార్డెనింగ్ చేస్తున్నాను. But my focus was mostly on ఇంటి ఫ్రంట్ సైడు ఆర్నమెంటల్ ఫ్లవర్సు, మొక్కలు, దానిపైనే ఫోకస్ చేశాను. ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ కోవిడ్ టైంలో నాకు ఈ ఆలోచన వచ్చిందండి. మనం బయట కొనే కాయగూరల్లో ఎన్నో కెమికల్స్ కూడి పెంచుతున్నారు కాబట్టి అవి కాకుండా ఆర్గానిక్ మనమే పెంచుకోవచ్చు అన్నది ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా చాలా అవగాహన వచ్చింది. తర్వాత సిటీజీగా రీసెంట్గా 1.5 ఇయర్ బ్యాక్ నేను మెంబర్ అయ్యాను. నాకు ఎంత వాల్యుబుల్ మౌనికా సోమిరెడ్డి గారు అయితే ఎంత వాల్యుబుల్ అడ్వైజు, ఎప్పుడు ఏ క్వశ్చన్స్ అడిగినా జవాబులు ఇస్తుంటారు. వారికి నా ధన్యవాదాలు. నేను ఒక సోషల్ ఆర్గనైజేషన్లో పెద్ద పోస్ట్ చేశాను. ఆ టైంలో నేను ప్రకృతి, పర్యావరణం పరిరక్షణ గురించి చాలా అటెంప్ట్స్ చేశాను అనమాట, ప్రయత్నాలు చేశాను. మట్టి గణపతులు Vijaya Ram గారిని పిలిచాము. మట్టి గణపతులు వితరణ అనేది ఇప్పటికీ ప్రతి సంవత్సరం చాలా బిగ్ స్కేల్లో చేస్తుంటాము. I'm from Secunderabad. మా యాక్టివిటీస్ అన్నీ సికింద్రాబాద్ నుండి ఎక్కువ జరుగుతాయి. తర్వాత గణేష్ నవరాత్రి టైంలో నరోత్తం రెడ్డి గారిని, రఘోత్తం రెడ్డి గారిని, ఎట్లపల్లి వెంకటేశ్వరరావు గారిని కూడా పిలిచి మిద్దె తోటల గురించి ఒక సదస్సు ఏర్పాటు చేసి దాని గురించి మా కాలనీ మెంబర్స్కు అవగాహన వచ్చేందుకు చాలా ప్రయత్నం చేశాను. నేను మా టెర్రస్ను బాగా ఉపయోగించుకుంటున్నాను. సెకండ్ ఫ్లోర్లో ఉంది. మా age is 75, but I enjoy going to the second floor and take care of the plants అండి. నాకున్న సమయము చెట్లకు ఇంకా సమయం ఇవ్వాలి, కానీ డ్యూ టు అదర్ రెస్పాన్సిబిలిటీస్ నేను ఇవ్వలేకపోతున్నాను అనిపిస్తుంది. అన్ని రకాల ఆకుకూరలు పెంచుతున్నాను. కాయగూరలు కొన్నిట్లో సక్సెస్ఫుల్ ఉన్నాను, కొన్నిట్లో లేను. I think వారు చెప్పిన క్లాసెస్ అవి మీట్స్ అటెండ్ అయితే I think I become more successful. Thank you అండి.
మీరు కొన్నిట్లో సక్సెస్ కాలేదని అన్నారు కదా, వేటిలో సక్సెస్ కాలేదు చెప్పండి.
ముఖ్యంగా కాయగూరలో
ఏం కూరగాయలు అవి?
చిక్కుడు, దొండకాయ నాకు కావాల్సినంత ఈల్డ్ రావట్లేదండి.
మీరు అంటే పూత రావట్లేదా, లేకపోతే పిందె పట్టట్లేదా?
బీరకాయ అయితే కాయలే రావట్లేదు.
దేనికి ఏం విత్తనం పెట్టారు మీరు?
బీరకాయకి మీ సీడ్ టు ప్లాంట్ ఆర్గనైజ్ ఉంది కదండి, వాళ్ళ దగ్గర తీసుకున్నాను విత్తనాలు.
సిటీజీ వాళ్ళందరికీ ఆర్కా ప్రసన్న అనేటువంటి వెరైటీ బీర విత్తనం 20వ తారీఖు తర్వాత అందిస్తాను. నడెండాకాలంలో కూడా భయంకరంగా పోతొచ్చి భయంకరంగా పిందెబడి భయంకరంగా కాతకాసేది మీకు పంపిస్తా. ఓకేనా?
Thank you అండి.
రైట్. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏంటన్నారు?
ఇంకో పంట ఏదో రావట్లేదు అన్నారు, ఏమంటది?
చిక్కుడు అట్లాంటివన్నీ, కాకరకాయ అన్నీ అండి.
చిక్కుడులో.
కాయగూరలు, పండ్లు పర్వాలేదు కానీ yield is less only.
Okay, నేను మాట్లాడి సపరేట్గా ఎవరెవరికైతే పంటలు రావట్లేదో వాళ్ళ సపరేట్గా గ్రూప్ ఫామ్ చేసి మీకు daily schedule, daily 30 minutes ఒక సెషన్ రన్ చేపిస్తాను.
Okay.
పుస్తకము పెన్ను దయచేసి దగ్గర పెట్టుకోండి. నేను చెప్పేది ప్రతి దాదాపు మీలో చాలామంది ట్రైన్ అయ్యే ఉన్నారు ఆల్రెడీ. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక.
నా పేరు రాజేష్, నేను MSc BEd చదువుకున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గుంటూరు జిల్లా యనమదల గ్రామము, చిట్టి అండ్ హైమ సహజ సమగ్ర వ్యవసాయ క్షేత్రం అండి. మేము ఆ ఫామ్లో నేను వర్క్ చేస్తున్నాను. అయితే మేము మా ఫామ్ గురించి చెప్పాలంటే మా 6 ఇయర్స్ బ్యాక్గ్రౌండ్ అండి. మేము 3 ఇయర్స్ కెమికల్సే వాడాము. ఆ తర్వాత యూట్యూబ్లో పాలేకర్ గారి మెసేజెస్ చూడటము, మెసేజెస్లు వినడము, ఆ తర్వాత Vijaya Ram గారి మెసేజ్లు వినడం, ఇలా మనం ఎందుకు చేయకూడదు అని అనిపించింది. ఆ తర్వాత మేము ఆ దిశగా అడుగులు వేయడం జరిగిందండి. మా దగ్గర ఒక 3 దేశీవాడి గోవులు ఉన్నాయి. ఆ గోవులను దగ్గర పెట్టుకుని ఫస్ట్లో మాకు ఈల్డ్ అయితే సరిగా రాలేదండి. 2 ఇయర్స్ మేము ఇబ్బంది పడ్డాము. తర్వాత ఆ మెసేజ్లో ఉన్నటువంటి, ఆ బుక్స్లో ఉన్నటువంటి కషాయాలను చూసి తయారు చేసి మేము వాడటం, తర్వాత వర్మి కంపోస్టు, ఘనజీవామృతం, జీవామృతం ఇవన్నీ కూడా మేము యూజ్ చేయడం వల్ల తర్వాత చాలా అద్భుతమైన రిజల్ట్ రావడం జరిగిందండి. మేమైతే ఇప్పుడైతే అన్ని రకాల కూరగాయలు పండించగలుగుతున్నాము. పెసలు పండించాము, కందులు పండించాము. అదేవిధంగా మా అసలు మన దగ్గర మా సైడు పెరగనటువంటి క్యారెట్ని కూడా మేము డెవలప్ చేసుకోగలిగాము. తర్వాత బీట్రూట్ని కూడా మేము డెవలప్ చేసాము. తర్వాత కీరదోస వేసాము. తర్వాత గోరు చిక్కుళ్ళు, పందిరి చిక్కుళ్ళు, మొత్తం A to Z కూరగాయలన్నీ కూడా మాకు పండినాయండి. తర్వాత రీసెంట్గా మేమైతే ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే, మొన్న జరిగినటువంటి నాసిక్ టూర్ మన క్రాంతి సార్ ఆధ్వర్యంలో జరిగినప్పుడు చాలా బాగా మమ్మల్ని రిసీవ్ చేసి
నా ఆధ్వర్యంలో కదా అది, పాలేకర్ గారు నిర్వహింపజేశారు. నేను జస్ట్ ట్రాన్స్లేషన్ మాత్రమే చేశాను, నాకు గొప్పతనం ఏం లేదు.
క్రాంతి సార్ ఆధ్వర్యంలో వెళ్ళటం జరిగింది.
మళ్ళీ అదే మాట, నేను ఆధ్వర్యంలో కాదండి బాబోయ్, అది పాలేకర్ గారు నిర్వహించిన ప్రోగ్రామ్ అది అంతే.
సరే సరే, పాలేకర్ సార్ ఆధ్వర్యంలో వెళ్ళటం జరిగింది. అక్కడ చాలా బాగా మేము నేర్చుకోగలిగాము, 5 లేయర్ విధానం చూడగలిగాము. ఇప్పుడైతే మేము ఆ దిశగా అడుగులు వేసి 5 లేయర్ మనం ఎందుకు ట్రై చేయకూడదన్న ఉద్దేశంతో మేము బెడ్లన్నీ రెడీ చేసుకోవడానికి రెడీ చేసామండి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సార్కి
మీరు అది చేశారంటున్నారు కాబట్టి నా సలహా ఏంటి అని అంటే, ఇందాక నేను చెప్పినట్టుగా పచ్చరొట్ట విత్తనాలను చల్లుకోండి, గడ్డిని డబ్బు పెట్టి ఎక్కడా కొనుక్కోవద్దు, దాన్ని కోసి పనలు కట్టి ఓ పక్కన పెట్టుకొని బెడ్ రైజింగ్ వేసిన తర్వాత ఈ పనలు దాని మీద పరవటం అనే కాన్సెప్ట్ మాత్రం దయచేసి మర్చిపోవద్దు.
అర్థమైందండి మేము. ఓకే ఓకే అండి.
అప్పుడు మీరు క్రాంతి గారి ఆధ్వర్యంలో ఉన్న పదానికి కొంచెం సార్థకత చేయకూడదు. అప్పటిదాకా ఆ పదానికి నేను టైటిల్డ్ కాదు, ఎంటైటిల్డ్ కాదు.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నానండి.
ధన్యవాదాలు, thank you.
కూరగాయలు పండిస్తున్నాము, పాడి పండిస్తున్నాము.
మేము సహజ సిద్ధంగానే పండిస్తున్నాం. వివిధ మా సమస్య ఏంటంటే మా ప్రాంతంలో కోతులు బాగా ఉన్నాయి.
మీ సమస్య ఏంటి?
మా కూరగాయ అది సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం.
ఏ ప్రాంతం మీది? గట్ల మీద ఏమైనా ఫెన్సింగ్ లాంటిది ఏమైనా ఏర్పాటు చేసింది ఉందా?
ఫెన్సింగ్ చేసినప్పటికి కూడా దునికి వస్తున్నాయి సార్. ఫెన్సింగ్ అంటే మామూలుగా అలాంటిది లేదు సార్.
సోలార్ ఫెన్సింగ్ వేశారా? సోలార్ ఫెన్సింగ్ వేయండి, కోతులు పెడితే తప్పుతుంది. నెక్స్ట్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.